అండి అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipe. ఇవాళ మన వీడియోలో పండగలైనా ఏ శుభకార్యమైనా స్వీట్ అనగానే ఈజీగా చేసుకునే స్వీట్ ఏదన్నా ఉందంటే రవ్వ కేసరేనండి. తక్కువ టైంలో ఈజీగా చేసుకునే స్వీట్ రెసిపీ 10-10 నిమిషాల్లో ఈ కేసరిని ప్రిపేర్ చేసుకోవచ్చు. అందరికీ తెలిసిందేనండి, కానీ చేసే విధానంలో చిన్న చిన్న మార్పులు ఉంటాయి ఈ రవ్వ కేసరిలో. నేను చేసిన విధంగా ఒకసారి చేసి చూడండి, ఎంత మృదువుగా ఉండి నోట్లో వేసుకుంటే అలా జారిపోతుంది, అంత కమ్మగా ఉంటుందన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా ఒక కప్పు సూజీ రవ్వ తీసుకున్నానండి. తీసుకొని ఒక కప్పు సూజీ రవ్వకి కప్పున్నర షుగర్ తీసుకున్నాను, పావు కప్పు అంతా నెయ్యి తీసుకున్నాను, డ్రై ఫ్రూట్స్ కాజు బాదం తీసుకున్నాను, కిస్మిస్లు 2 రకాలు తీసుకున్నానండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకున్నాను. 2 స్పూన్లు నెయ్యి అయితే వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత బాదము కాజు అయితే వేసుకుంటున్నాను. కొద్దిగా కలర్ వచ్చిన తర్వాత బాదం కాజు అనేది ఇప్పుడు కిస్మిస్ అయితే వేసుకుంటున్నాను. బ్లాక్ ఇవి రెగ్యులర్గా వాడుకునేవి కూడా వేసుకున్నానండి. ఈ కిస్మిస్ అనేవి కొంచెం పొంగితే సరిపోతుందండి. చూసారు కదా పొంగాయి. ఇలా పొంగినప్పుడు ఇప్పుడు బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. బౌల్లోకి తీసుకున్న తర్వాత ఒక కప్ అంతా సూజీ రవ్వను అయితే వేసుకున్నాను. వేసుకొని లో ఫ్లేమ్లోనే నిదానంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఈ రవ్వ కేసరి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మరొక 2 స్పూన్లు అయితే నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి అనేది మన ఇష్టం అండి, మీరు ఎంత తినగలరో అంత నెయ్యి అయితే వేసుకోండి. నేనైతే ఒక పావు కప్పు మాత్రమే వేసుకున్నాను. మా పిల్లలు పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరండి నెయ్యి, అందువల్ల తక్కువ వేసాను. ఈలోపు ఒక 4 కప్పుల వాటర్ అయితే తీసుకొని ఇలా స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. ఒక కప్పు సూజీ రవ్వకి 4 కప్పుల వాటర్ అయితే స్టవ్ మీద వేడి చేసుకున్నాము. ఈలోపు రవ్వ కూడా చక్కగా వేయించుకోవాలి. మంచిగా దగ్గరుండి చెయ్యి వదలకుండా ఇలా కలుపుతూనే వేయించుకోవాలి. మంచి సువాసన వస్తుందండి రవ్వ వేగేటప్పుడు. చూసారుగా రవ్వ ఈ విధంగా కలర్ వస్తే సరిపోతుందండి, ఎక్కువగా వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వాటర్ అయితే బాయిల్ అయ్యాయండి. చూసారు కదా వాటర్ ఈ విధంగా మరుగుతున్నప్పుడు నేనైతే ఒక గంట సహాయంతో వాటర్ అయితే కొంచెం కొంచెంగా వేసుకున్నానండి. వేడిగా ఉన్నాయి కదా, ఇలా ఒక గంటతోటి ఇలా కొంచెం కొంచెంగా పోసుకుంటూ రవ్వలో వాటర్ అంతటిని కూడా దీంట్లో పోసేసుకోవాలి. పోసుకున్నప్పుడల్లా ఇలా గంటతోటి అన్ని ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండాలి. అలా మొత్తం వాటర్ అంతటిని కూడా పోసేసుకున్నాను. ఈ విధంగా వాటర్ అంతటిని కూడా కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఇలా కలుపుకోవాలి. అప్పుడే రవ్వ కూడా చక్కగా ఉడుకుతుంది అనమాట. చూసారు కదా, కొంచెం దగ్గర పడినట్టుగా అనిపిస్తుంది కదండి. ఇప్పుడు ఒక చిటికెడంతా సాల్ట్ అయితే వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని ఇదంతా ఒకసారి కలిపేసుకొని షుగర్ కూడా వేసేసుకున్నాము. ఒక కప్పుకి కప్పున్నర షుగర్ అయితే వేసుకుంటున్నాను. వేసుకొని అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. షుగర్ వేసుకున్న తర్వాత నేను ఇలాచీ పౌడర్ కూడా వేసుకున్నానండి. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి, సారీ అండి. ఇప్పుడు నేను కొద్దిగా ఎల్లో ఫుడ్ కలర్ అయితే వేసుకుంటున్నానండి. ఇది ఆప్షనల్ అనమాట. ఒక స్పూన్ వాటర్లో ఎల్లో ఫుడ్ కలర్ని అయితే కలుపుకొని ఇలా వేసేసుకుంటున్నాను. అంతా కూడా కలర్ అంతా కూడా దీంట్లో కలిసిపోయే విధంగా అంత బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లోనే ఒక 2 నిమిషాలు అయితే కుక్ చేసుకుందాము. చూసారు కదా, ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది. ఇప్పుడు మిగిలిన నెయ్యి అంతటిని కూడా వేసేసుకుంటున్నాను. నేను పావు కప్పు నెయ్యి తీసుకున్నానండి. ఆ పావు కప్పు నెయ్యి అంతా కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనము డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే ఎంతో సాఫ్ట్గా ఉంది. నోట్లో వేసుకుంటే అలా జారిపోతుంది అనమాట, అంత బాగుంటుంది. ఇప్పుడు కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే గార్నిష్ కోసం పక్కన పెట్టుకున్నానండి. విధంగా అంతా కలిపేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నాను. అంతేనండి, చాలా సింపుల్. 10 నిమిషాల్లో పిల్లలు కూడా ఈజీగా చేసుకునే స్వీట్ అనమాట ఇది రవ్వ కేసరి. వంట రాని వాళ్ళు కూడా ఈ రవ్వ కేసరి ఈజీగా చేసేస్తారు, అంత సులువు అనమాట రవ్వ కేసరి. తప్పకుండా ట్రై చేయండి. నా స్టైల్లో ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అందరికీ తెలిసిందే, అయినప్పటికీ నాకు ఎలా కుదిరిందో మీరు కూడా చెప్పండి. చూసారు కదా, పైన గార్నిష్ కోసము ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను. చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుందండి. మా పిల్లలైతే తొందర తొందరగా తినేసారు అంతా కూడాను, అంత టేస్టీగా అనిపించింది పిల్లలకి. తప్పకుండా ట్రై చేయండి. తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. నేను చేసిన ఈ రవ్వ కేసరి కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.